నమస్తే వెల్కమ్ టు టెస్ట్ మినిట్ రూల్స్ ఈరోజు ఎపిసోడ్లో ఒక జూనియర్ ఆర్టిస్ట్ చెప్పబోయేటటువంటి సాక్ష్యం విందాం కాకపోతే ఇందులో వీడియో లేదు ఆయన ఆడియో మాత్రమే ఉంది మరి అవి విడ్డోరాలు ఏంటో తెలుసుకుందాం ప్రభునందు స్నేహితులారా కమలాసం లాగా ఉన్నాడు చూడండి స్టీఫెన్ బాబు అంట ఆయన పేరు చెప్పు బాబు నీ సాక్ష్యం చెప్పు మీ అందరికీ క్రీస్తు ప్రభు నామలు వందనాలు తెలియజేస్తున్నాను ఈరోజు స్టీఫెన్ బాబుగా సేవ చేస్తున్న నేను నా జీవితంలో ఇంత గొప్ప రక్షణ ఎలా పొందానో ఆ దేవుడు నన్ను ఎలా మార్చుకున్నాడో ఆ సంగతిని మీకు సాక్ష్యంగా పంచుకోవాలని ఆశపడుతున్నాను దేవుడే డైరెక్ట్గా వచ్చేసి మార్చేసుకున్నాడు ముందు వెలుగు వచ్చింది తర్వాత ఉంటాయి కదా చూద్దాం ప్రభు నన్ను సంధించడానికి ముందు నేను ఒక హిందూ కుటుంబంలో పుట్టాను సంధించడానికి కొత్త పదం ఇది ఇది ఎక్కడ అయ్యో మా తల్లిదండ్రులు నాకు శ్రీనివాస్ అనే పేరు పెట్టి ఆ ఏడుకొండలో వెంకన్న బాబే ఎంతో ఆశీర్వాదం ఇచ్చి నన్ను వాళ్ళకు దయచేసాడన్నంత సంబరపడిపోయారు మరి నువ్వు పెద్దరా మహర్షి కదా అందుకని మీ అమ్మా నాన్న నీ కోసం తపస్సు చేశారు దేవుడు వరం ఇచ్చి నేను పుట్టించాడు ఇప్పుడు అంత మాత్రమే కాదు ప్రతి ఏడాది నన్ను ఆ కొండకు తీసుకువెళ్ళి గుండు కొట్టిస్తూ ఉండేవారు ప్రతి సంవత్సరం గుండు కొట్టించేవాళ్ళ మీద ఎప్పుడు ఉండేది కాదు అయితే కులానికి పద్మశాలీలు మాకు జంజింగ్ కూడా ఉండేది మార్కెండ్ ఐ గోత్రానికి సంబంధించిన వాళ్ళం కులం పేరు కూడా ఉంటారు చూడండి అంటే నేను కులం నుంచి ఏజయ్యం తెలుసుకున్నాను అని ఒక ట్రిక్ అనమాట అయితే మేము కూడా సహజంగా ఎంతో భక్తితో నిష్ఠతో ఎన్నో వ్రతాలు పూజలు చేస్తుండే వాళ్ళం తడు చేయకుండా ఎంతో భక్తితో మా తల్లిదండ్రులు నాకు ఏ విధంగా నేర్పారో అలాగే నేను కూడా పూజిస్తూ ఉండేవాడిని సేమ్ స్టార్ట్ ప్రతి ఒక్కళ్ళు కూడా మేము ఎంతో నిష్టగలిగిన హిందూ సంప్రదాయ కుటుంబంలో జన్మించాం ఎంతో భక్తి ప్రభుత్వలతో దేవుణ్ణి పూజించేవాళ్ళం అలాంటి నుంచి నేను సారీ ఏజ్ ఏజయ్యని తెలుసుకున్నాను సేమ్ స్టార్ట్ తర్వాత వెలుగు సరోచ చూడండి ఇప్పుడు నా తల్లిదండ్రులు నన్ను పెంచిన విధానాన్ని బట్టి నేను కూడా నాకు తెలియకుండా హిందూ మతం పట్ల ఎంతో ప్రేమ పెంచుకున్నాను మా ఇంట్లో మా ఇంట్లోనే కాదు ఆ మాటకు వస్తే మా వంశంలోనే నాలా స్పష్టంగా మంత్రాలు శ్లోకాలు చదివేవాళ్ళు ఎవరూ లేరు ఓహో మొత్తం వంశంలోనే లేరు అయితే అసలు మార్కండే మహర్షి స్వయంగా దిగి వచ్చాను అన్నట్టు చెప్తున్నాడు మరి నేను రీతిగా భక్తిగా వేదాలు ఇతిహాసాలు పురాణాలు చదువుతుంటే మా అమ్మ నాన్న ఎంతో మురిసిపోతూ ఉండేవారు వేదాలు ఉపనిషత్తులు ఇతిహాసాలు అన్ని చదివేసాను చెప్పిన ఓత అయిపోయింది ప్రతి ఎదవకనా చెప్పరా వేదంలో ఒక మంత్రం చెప్పరా నువ్వు చెప్పు తప్పులు లేకుండా స్పష్టంగా ఉచ్చారణ దోషం లేకుండా వేదంలో ఒక మంత్రం చెప్పరా ప్రతి వేదవా కూడా నేను వేదాలు చదివాను పురాణాలు చదివాను నాకు కొద్దిగా వయసు పెరిగిందండి దశ వచ్చేసరికి దశ వచ్చిందంట అయ్యో చెప్పేక ఇంట్రెస్టింగ్ ఉంది నా స్నేహితులు ఎలా అయితే బాడీ బిల్డింగ్ కసరత్తులు లాంటివి చేసేవారు అలాగే నేను కూడా బాడీ బిల్డింగ్ కరాటే లాంటి విద్యలు నేర్చుకోవడానికి వెళ్తుండేవాడిని ఆ దినాల్లో వారందరూ కూడా ఈ బాడీ బిల్డింగ్ చేసేవాళ్ళు ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి కోరిక వెళ్తుండేవారు నేను కూడా సహజంగా భక్తి ఎక్కువ కాబట్టి క్రమం తప్పకుండా ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి కోరిక వెళ్ళి ఎంతో భక్తితో పూజించి ఆ హనుమాన్ చాలిసా చదివి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి వస్తుండేవాడిని మా వీధిలో ప్రతి మంగళవారం నేను నా చేతిలో కొబ్బరి చెప్పుతో చెవుల పువ్వుతో ఎర్రని సింధూరం బొట్టుతో కొబ్బరి చెప్పు నిండా ఎర్రని సింధూరం బొట్టు వేసుకొని ప్రతి మంగళవారం కనిపిస్తుండేవాడిని బాహ్ అనే రామ పువ్వుతో నన్ను చూస్తున్న ఆ వీధి వాళ్ళందరూ ఎంతో సంతోషపడేవారు ఏంది చూసి సంతోషపడేవాళ్ళు ఎందుకని ఇలాంటి కొడుకు పుట్టాలంటే ఎంతో పుణ్యం చేసుకోవాలి నిజంగా కన్నయ్యమ్మ తాతారావు వీళ్ళ దంపతులు చాలా పుణ్యం చేసుకుని ఉంటారు ఎంత మంచి కొడుకు పుట్టాడని వాళ్ళు చెప్పుకునేవారు అలా నా బాల్యం కొనసాగుతుందండి అన్నావు కదా బాబు మళ్ళీ బాల్యంలోకి వెళ్ళేవండి పరీక్షలు పూర్తయి రిజల్ట్స్ వచ్చాయి మా వీధిలో చాలా మంది పిల్లలు ఫెయిల్ అయిపోయారు చాలా మంది పాస్ అయ్యారు కానీ ఏదో అరాకొర మార్కులతో పాస్ అయ్యారు అయితే నేను మాత్రం ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను చాలా ఎక్కువ మార్కులు వచ్చాయి అసలు మా ఊర్లో అందరూ ఎదోనా నేను ఒక్కడే పత్తి తిన్నట్టు చెప్తాడేంటే పత్తి ఆపారం చేసేవాడికి వెళ్ళే ఊళ్ళో ఒకళ్ళిద్దరు ఫెయిల్ అయి ఉంటారు అంత మాత్రాన అందరూ చాలామంది ఫెయిల్ అయిపోయారని చెప్పడం ఏంటి అలాగే ఈడి తప్పితే ఇంకెవరికి మంచి మార్కులు ఫస్ట్ క్లాస్లోనే రాలేదంట చూడండి ఇప్పుడేంటి పాత సినిమాల్లో హీరోలాగా మమ్మీ మమ్మీ నేను బీఏ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను మమ్మీ అని చెప్పా ఏంటి మా ఇంట్లో చాలా ఆనందపడ్డారు అలాగే మా కాలనీలో కూడా పలానా కన్నయ్యం గారు అబ్బాయి ఎక్కువ మార్కులు సంపాదించుకున్నారట ఫస్ట్ క్లాస్ అంట అని వాళ్ళు చెప్పుకోవడం మొదలుపెట్టారు ఒరే నువ్వేమన్నా శ్రీకృష్ణుడుగా లేకపోతే ఏందిరా వీధిలో అందరు నీ గురించి ఎందుకు మాట్లాడుకుంటారు అసలు మా ఊరంతా నా గురించే చర్చ అసలు కృష్ణుడి గురించి గోకులం అంతా మాట్లాడుకుంటున్నారు మన పుస్తకాలు చదువుకుంటాం కదా అట్లా వీడి గురించి ఊళ్ళో వాళ్ళు అందరూ మాట్లాడుకోవడం ఏంటండి అసలు ఇంకా నయ్యం ఇప్పుడు కొంచెం వయసులోకి తర్వాత అసలు మా ఊళ్ళో ఆడపిల్లలందరూ నాయన కలపడ్డారని చెప్తాడే ఇప్పుడు చూడాలి ఇప్పుడు ఆ స్త్రీని చూసి నేర్చుకుని రాని ప్రతి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని చివాట్లు పెట్టేవారు ఒరే నీ బాబు మెల్లిగా ఈ సంగతులన్నీ చూసిన తర్వాత నాలో ఒకలాంటి ఆతిశయం పెరిగింది నేను చాలా తెలివైన అయిన నాలా ఎవరు చదవలేరని అలాంటి ఆలోచనలు నాలో ప్రారంభమై అంతేకాదు నేను చాలా మంచోడ్నని చాలా భక్తిపరుణ్ అనే ఆలోచనలు నాలో మొదలయ్యాయి కాలేజీకి వెళ్ళడం మొదలుపెట్టాను తెలుగు భాష మీద నాకున్న ప్రేమ మరి టెన్త్ క్లాస్లోనే చాలా ఎక్కువగా ఛందస్సు బాగా నేర్చుకున్న కారణంగా పద్యాలు రాసేవాడిని కవిత్వాలు రాసేవాడిని కాలేజీలో నేను రాస్తున్న కవిత్వాలకి చాలా డిమాండ్ ఉండేది రాసేవాడా కవిత్వాలు ఏం కవిత్వాలు చెప్పనాయినా నేను రాసిన కవిత్వాలు చూసి ఎంతో మంది అమ్మాయిలు నాతో మాట్లాడడానికి ప్రారంభించేవా దశలో కడుగు పెట్టిన తర్వాత నాలో కొన్ని ఊహలు కూడా ప్రారంభమయ్యాయి నాకు తెలియకుండా నాలో చెడ్డ ఆలోచనలు ప్రారంభమయ్యాయి చెప్పు ఏంటి తొందరగా చెప్పమ్మా ఎక్కువ మంది అమ్మాయిల్ని ఈ కవిత్వాలతో ఆకర్షించుకోవాలని నాలో పెరిగింది అంతేకాదు నా తోటి స్నేహితులు కూడా వాళ్ళు ఏ అమ్మాయిలైతే ప్రేమించాలని వెంటబడుతున్నారో ఆ అమ్మాయిలకు లవ్ లెటర్స్ రాయమని లేదా కవిత్వాలు రాయమని నా దగ్గరకు వచ్చేవారు నేను కవిత్వం రాస్తే ఎలాంటి అమ్మాయి అయినా సరే తప్పకుండా ఆ ప్రేమిస్తున్న అబ్బాయికి చిక్కిపోయేది నేను అసలు మ్యాటర్ ఎంత ఇంట్రెస్టింగ్ ఉంటుంది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు అంటే ఒక లవ్ లెటర్తో పడేస్తాడు ఎలాంటి అమ్మాయి అయినా సరే ఒక లవ్ లెటర్తో ఒక కవిత్వంతో పడేస్తాడు అనమాటాడు అద్భుతమైన టాలెంట్ కదండి ఏదో ఒక కవిత్వం చదవరాదు అసలు కవిత్వం చెప్పు ఎందు కవిత్వాలతో ఎంతో మందిని చేసి చెప్పు అది కూడా మ్యాటర్ చెప్పు ముందు ఏ ఇద్దరికైనా సరే గొడవ ఇస్తే వాళ్ళు వాళ్ళకున్న గొడవతో మాట్లాడుకోవడం అని అలిగి తిరిగి నా దగ్గరకు వచ్చి ఇలా ఉంది పరిస్థితి పరిస్థితి ఏదైనా కవిత్వం రాయాలంటే ఆ రాత్రి రాత్రి ఒక కవిత్వం రాసిచ్చేవాడిని ఉదయం అయ్యేసరికి వాళ్ళిద్దరి మధ్య గొడవ కూడా చల్లారిపోయేది మా బాబోయ్ రామచంద్ర ఇప్పుడు ఎవరు అక్కడ నేను తట్టుకోలేకపోతున్నానని రవితేజ అన్నట్లుగా అసలు ఎరా నువ్వు కవిత్వం రాస్తే ఎలాంటి అమ్మాయి అయినా పడిపోద్ది నువ్వు కవిత్వం రాస్తే ఎలాంటి గొడవబడిన ప్రేమికులైనా కలిసిపోతారు అసలు ఏసై కంటే పవర్ఫుల్గా ఉన్నావు కదా నువ్వు ఏసై వల్లే కాలేదు ఇంత ఇలా నా కాలేజ్ జీవితం కూడా గడిచింది నా ఎవరు దశలో నేను అందరికీ మంచి కనిపిస్తున్నా కూడా నాలో చెడ్డ ఆలోచనలు చెడు తలంపులు ప్రారంభమయ్యాయి అంటే చెడు ఆలోచనలు దగ్గర ఆపేస్తున్నాడు చూడండి ఆలోచనలు వచ్చినోడు ఆచరణలో పెట్టలేదా అండ్ నేను ఏదో కెలికాను చేశానంటే అంటే మళ్ళీ ఉమ్ముతారేమో అని చెప్పి చెడ్డ ఆలోచనలు వచ్చినాయి తలంపులు వచ్చినాయి అంటేంటి నాజుగ్గా నువ్వేం చేసావు చెప్పరా ఆలోచనలు వచ్చినాక అట్లాగే ఏం చేసావు చుట్టా బీడి సిగరెట్ లాంటివి బ్రాందీ లాంటివి ఇలాంటి దుర్వశనాలు నాలో లేవు కానీ కామవికారపు ఆలోచనలు నాలో ప్రవేశించి నన్ను పాడు చేశాయి అదే అది ఇప్పుడు వచ్చేడు మ్యాటర్లో పాడు చేసే అంటే అది ఇక కామ వికారపు అసలు మొత్తం బుర్ర అవే తిరుగుతున్నాయి అంటే చిన్నప్పటి నుంచి అంత భక్తినిష్టలతో పెరిగిన వాడికి ఇంత కామంతా కటకట్లాడతాడా జస్ట్ కాలేజీకి రాగానే కానీ అంతరంగం మాత్రం హద్దులు లేని చెడ్డ ఆలోచనతో నిండిపోయింది నేను ఎదుగుతున్నప్పుడు నాలో సహజంగానే దేవుని భక్తి ఎలా పెరిగిందో అలాగే క్రైస్తవులు అంటే ద్వేషం కూడా పెరిగింది కారణం స్పష్టంగా తెలియదు కానీ నా మతం మీద నాకున్న అభిమానం నన్ను అలా చేసిందేమో ఈ చూడండి అసలు వీడియోలో రాకుండా ఎందుకు చెప్తున్నా ఈ స్క్రిప్ట్ చదువుతున్నాడేమో డౌట్ వస్తుంది చూడండి నా మతం మీద ఉన్న అభిమానం నన్ను అలా చేసిందేమో ఒక రచయిత రచయితలాగా రాసుకున్న స్క్రిప్ట్ చదువుతున్నట్టుగా ఉంది చూడండి మీరు అబ్జర్వ్ చేయండి బొట్టు పూలు గాజులు తీసేస్తే నేను చాలా బాధపడిపోయేవాడిని వాళ్ళు చూస్తే నాకు హృదయంలో ఒక మంట రేగేది చిన్నతనం నుంచి కూడా ఎవరైనా క్రైస్తవ స్టూడెంట్స్ నాతో పాటు స్కూల్లో జాయిన్ అయినప్పుడు వాళ్ళంటే ఒక చిన్న చూపు నాలో ఉండేది మళ్ళీ సేమ్ స్కెచ్ మళ్ళీ నా క్రైస్తవం అంటే పడేది కాదు క్రైస్తవం చూస్తే అసహించుకునేవాడిని అందరూ చెప్పేదే సేమ్ ట్రాక్